ఎనభై రెండు మందికి సీఎం యాప్లో రిజిస్టర్ చేశాను సార్.
ఎనభై ఐదు కాదు, అసలు ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఎయిమ్స్ యాప్లో కూడా, ఇది ఎయిమ్సే కదా ఇది?
అది అవును సార్.
స్టార్ట్ చేశారు సార్.
ఎంత
Sir Ballikurava M A O responding sir.
చెప్పండి.
సార్ మొత్తం నాలుగు వందల ముప్పై నాలుగు మంది ఫార్మర్స్ ఉన్నారు సార్. పదమూడు వందల ఎనభై ఒక్క ఎకరం ఉంది సార్.
ఉమ్.
పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది క్వింటాళ్ళు ఉన్నాయి సార్. ఇవాళ ఒక యాభై ఐదు మందిని రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సార్.
ఉమ్.
చేస్తున్నాను సార్.
ఉమ్.
మండల వారీగా కూడా ఉన్నారు సార్.
అందుకని మీరు ఆ డీటెయిల్ పెట్టే.
చేస్తున్నాను sir. Okay sir, thanks.
Santhamaguluru.
Sir sir నమస్తే సార్, సంతమాగులూరు మేము రెస్పాన్స్ సార్.
ఉమ్, ఉమ్,
ముప్పై ఐదు మంది ఫార్మర్స్
సార్ మొత్తం ముప్పై ఐదు మంది రైతులు సార్ మాకు.
ఉమ్,
ముగ్గురిని చేసి
సార్ సీఎం యాప్లో ఆరుగురికి చేసి ఉన్నాం సార్.
ఉమ్.
ఈ రో- ఈ రోజే సార్ మ్యాప్ మ్యాప్ అయింది. ఆ, సార్ ఈ- ఈ రోజే సార్ మామూలుగా ఈ సాయంత్రం కల్లా కంప్లీట్ చేపిస్తాను సార్.
ఉన్నాము. ఆ, ఇది కొనుగోలు చేస్తాము చివరి ఆగుదాకా అనే విషయం కావచ్చు, తర్వాత ఈ విధంగా మిమ్మల్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటామనే విషయం, ఈ విధంగా మీరు మీ బేళ్ళు అక్కడికి తీసుకురావాలి, ఇట్లా కొనుగోలు అవుతుంది, ఇట్లా ఆధార్ పేమెంట్ అవుతుంది, ఈ మొత్తం సిస్టమ్కి మూడు నెలలు కూడా పడుతుంది, ఓపికగా ఉండాలి, మెసేజ్ రాకుండా ఎవరు కూడా మీ పొగాకు ఎత్తుకొని రాకూడదు. ఈ సమాచారం అంతా మీరు ఎలా తెలియజేస్తున్నారు? విలేజ్లో రైతులకి ఎలా తెలియజేస్తున్నారు? Any M A O, any V A A can respond please.
Sir pamphlets Monday కల్లా రెడీ అవుతాయి సార్, నేను చేపించేస్తాను సార్.
ప్రతి కాగితం ప్ర- ఆ ఫార్మర్ ఇంటికి వెళ్ళాలి. ఆ, అది టూ పేజెస్ ఉంటుంది. ఎంఏఓలు అందరూ కూడా ఎన్షూర్ చేయాలి. మీ విఏఏల ద్వారా ఇంటింటికి ఆ పేపర్ వెళ్ళిపోవాలి. తర్వాత any M A O or V A A can respond. ఫార్మర్స్కి WhatsApp గ్రూపులు ఉన్నాయా? ఆ ఊరు సపోజ్ నాగులపాలెం గ్రూప్ అని, లేకపోతే సో అండ్ సో గ్రూప్ అని ఇప్పుడు వాట్సాప్ గ్రూప్స్, లేదా మీరు మీ విఏఏ ఏమైనా అందులో ఉన్న ఫార్మర్స్ అందరినీ ఒక గ్రూప్ చేసుకోవడం కానీ అట్లా జరిగిందా?
మండలంలో ఉన్నాయి సార్ గ్రూపులు విలేజ్ వైజ్ గా. ఆ గ్రూపుల్లో పోస్ట్ కూడా చేశారు.
ఉమ్.
చెరుకూరు గ్రామంలో అయితే అబ్బాయి ఆడియో రికార్డ్ చేసి గ్రూప్ లో కూడా పెట్టడం జరిగింది సార్.
ఉమ్. ఆ చెరుకూరులో అబ్బాయి చేసిన ఆడియో నాకు కూడా పంపండి రామకృష్ణ ద్వారా, నేను కూడా వింటాను.
అలాగే సార్, అలాగే సార్,
ఆ ఆడియో బాగుందంటే అందరు విఏఎల్కి షేర్ చేయండి, అది నూట యాభై రెండు మందికి. ఆ విఏఎల్ అందరూ వాళ్ళ వాళ్ళ గ్రూపుల్లో వాళ్ళ వాళ్ళ రైతులకి కూడా అది షేర్ చేస్తారు.
అలాగే సార్, అలాగే సార్.
బీట్ ఆఫ్ టామ్ టామ్ ద్వారా ఇలా ఇలా అని మాట్లాడుతూ ఎవరు కూడా రాకూడదు, మీకే మెసేజ్ వస్తుంది, మెసేజ్ వచ్చాకే రావాలి. ఆ ఆ ఆడియో కూడా మీరు రికార్డ్ చేయండి.
సార్.
ఆ, ముఖ్యంగా మీరు చేయాల్సిన పని ఏంటంటే ఇది మీ దృష్టిలో కూడా వస్తుంది. ఎందుకు వస్తుందంటే కొనుగోలు జరుగుతూ ఉంది, నాకు ఇంకా మెసేజ్ రాలేదు, ఎప్పుడు వస్తుంది అని మిమ్మల్ని కూడా అడుగుతారు. విఆర్ఓల్ని కూడా, విఆర్ఓలు అందరూ ఉన్నారు కదా, సెక్రటరీలు అందరూ ఉన్నారు కదా, ఓకే. సో విలేజ్ విఆర్ఓలు ఉన్నారు, సెక్రటరీలు ఉన్నారు, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఆర్డీఓలు, డిఎల్ఈఓలు మీరు అందరూ ఉన్నారు. సో మీరు అందరూ కూడా ఈ విషయాన్ని మీరు కూడా తెలుసుకోవాలి. డీప్గా దీంట్లో మీరు కూడా ఇన్ఫర్మేషన్ తీసుకోవాలి. దీంట్లో మన అందరం కలిసి పనిచేయాలి. మీరందరూ కూడా రైతులకి ఈ సమాచారాన్ని విఆర్ఓలు, సెక్రటరీలు గ్రామంలో మీరు ఇస్తూ ఉండాలి. ఏమనంటే ఈ కొనుగోలు చేసే ప్రక్రియ ప్రభుత్వం చేపట్టింది, దీనికి ప్రభుత్వం డబ్బుల్ని కూడా కేటాయించింది, జీవో ఇష్యూ చేసింది, చివరి ఆకుదాకా ప్రభుత్వం కొంటుంది. ఈ పొగాకును కొనే ప్రక్రియ చారిత్రాత్మకంగా మొత్తం మన ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే, భారతదేశం చరిత్రలోనే ప్రభుత్వం కొనుగోలు చేయడం అనేది మొట్టమొదటిసారి. టొబాకో బోర్డు కానీ కంపెనీలు కానీ కాకుండా ప్రభుత్వం కొనుగోలు చేయడం అనేది మొట్టమొదటిసారి. మరి దీనికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, జీవో ఇష్యూ అయింది, డబ్బులు కూడా కేటాయించారు, చివరి ఆకుదాకా కొంటారు. కాకపోతే ఒకే రోజు కొనలేరు. ఎందుకు అంటే ఒకే రోజు కొనగలిగిన స్టోరేజ్ కెపాసిటీ కానీ, ఒకే రోజు కొనగలిగిన మ్యాన్ పవర్ కానీ, మనకు లాజిస్టిక్స్ కాంటాలు కానీ ఏం ఉండవు. సో అవన్నీ ఎలా ఉంటాయంటే మన కెపాసిటీ మనం ఎనిమిది సెంటర్స్ ఇంకా కొత్తగా పెట్టాలనుకున్నాం, ఇప్పుడు నాలుగు ఉన్నాయి, టోటల్గా పన్నెండు అవుతాయి అనుకుందాం, లేదా కొన్ని బాగాలేవు అంటే పది వరకు వస్తాయి అనుకుంటాం. సో ఆ పది ఓపెన్ అయితే మనము రోజుకు మూడు వందల టన్నుల్ని చేసుకోగలుగుతాం, పోతూ ఉంటాం. మూడు నెలల వరకు, తొంభై రోజుల వరకు కొనసాగుతూ ఉంటుంది. చేయాల్సిందల్లా జనం ఆందోళన చెందకూడదు. వాళ్లకు టెలిఫోన్కి, వాళ్ళ సెల్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో ఇవ్వబడిన తేదీ, సమయం, ఏ పర్చేస్ సెంటర్కి వెళ్ళాలి, ఆ మూడు చూసుకున్నప్పుడే వాళ్ళు ఆ సరుకును తీసుకొని వెళ్ళాలి. అంతే తప్ప వాళ్ళ ఇష్టానుసారంగా రావడం అనేది జరగకూడదు. అది ఒకటి. రెండోది, మాయిశ్చర్ అనేది ఇరవై శాతానికన్నా తక్కువగా ఉండాలి. ఇరవై శాతం కన్నా మించి ఉంటే తీసుకోరు. అందువల్ల ఎవరైనా కానీ రైతులు మాయిశ్చర్ ఒకసారి చూసుకొని చెక్ చేసుకొని, ఒకవేళ మాయిశ్చర్ అధికంగా ఉంటే దాన్ని కొంచెం ఆరబెట్టుకొని దాన్ని బేళ్ళుగా, చెక్కులుగా కట్టుకోవాలి. బేళ్ళు అంటే బండిల్స్ కింద కట్ట, బండిల్లా కడతారు. డెబ్బై కేజీలు, యాభై కేజీలు, వంద కేజీలు. సో అలా చేసుకోవాలి అని చెప్పాలి. అట్లానే మనము మాయిశ్చర్ మీటర్స్ ఈరోజు కొనుగోలు చేయబోతూ ఉన్నాం. ఇంకా అధికంగా కూడా డీసీఓకి చెప్పాం, అవి వస్తాయి అలా చెప్పేటువంటి విధంగా. సో ఇది తహసీల్దార్లు, సెక్రటరీలు, విఆర్ఓలు, ఎంపీడీఓలు ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఈ ప్రక్రియ అనేది స్మూత్గా జరిగే విధంగా చూసుకోవాలి. ఎక్కడా కూడా రైతుల్లో ఆందోళన రాకూడదు, నాది కొనరేమో అని. బాబు నీ ఇంటి దగ్గర నువ్వు ఉండు, వాళ్ళు వస్తారు, విఏఏలు వస్తారు, రిజిస్టర్ చేస్తారు, నీకు తేదీ సమయం అన్ని మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ ప్రకారం నువ్వు తీసుకెళ్తే కొనుగోలు జరుగుతుంది. సో నీ డబ్బులు నీకు ఆధార్ అకౌంట్, ఆధార్ నీ ఏ బ్యాంక్ అకౌంట్ ఉంటే అందులో పడిపోతాయి. ఇక్కడ నువ్వు మాయిశ్చర్ అనేది మాత్రం బాగా పక్కాగా మెయింటైన్ చేసుకోవాలి. ఇలా చేసు ఇలా చెప్పండి. ఒక.